హెచ్సియు భూమి వివాదంపై సుప్రీం కోర్టు స్టే. భూ వివాదంపై పూర్తి నివేదిక ఇవ్వాలని హైకోర్టును ఆదేశించిన సుప్రీంకోర్టు. ఈ వివాదం సుప్రీంకోర్టు వరకు వెళ్లటంతో దేశ అత్యున్నత న్యాయస్థానం స్పందించింది. ఈ భూముల్లో చెట్లు కొట్టేస్తుండటంపై సుప్రీంకోర్టు తాత్కాలిక స్టే విధించింది. ఈ భూముల వివాదంపై పూర్తి నివేదిక అందించాల్సిందిగా తెలంగాణ హైకోర్టును ఆదేశించింది. గురువారం మధ్యాహ్నం 3:30 గంటలలోపు ఘటనా స్థలాన్ని సందర్శించి అక్కడి పరిస్థితిని పరిశీలించాల్సిందిగా supreme court Telangana high court judicial రిజిస్ట్రార్కు ఆదేశాలు జారీ చేసింది. 3:45 గంటలకు ఈ పిటిషన్పై మరోసారి విచారణ చేయనున్నట్లు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జస్టిస్ బిఆర్ గవాయి, ఏజీ మసీలతో కూడిన ధర్మాసనం ఈ తాత్కాలిక స్టే ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఆదేశాలు వెలువడే వరకు కంచ గచ్చిబౌలి అటవీ ప్రాంతంలో చెట్లు కొట్టేయడానికి వీల్లేదని చెబుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ 8 రకాల జీవరాశులకు కంచ గచ్చిబౌలి అటవీ ప్రాంతం ఆవాసంగా ఉందని కోర్టు దృష్టికి వచ్చిందనే ఈ విషయాన్ని కూడా ధర్మాసనం ఈ ఆదేశాల్లో పేర్కొంది.